హాయ్ అండి. ముందుగా ఈ సినిమాని ఇక్కడి వరకు తీసుకొచ్చి ఈ స్టేజ్ మీద మమ్మల్ని నిలబెట్టినటువంటి ఆ భగవంతుడికి ఫస్ట్ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినటువంటి మీడియా ఫ్రెండ్స్కు, అలాగే వెల్ విషర్స్కు, మీ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఎప్పుడు చెబుతూ ఉంటారు వంశీ గారు, వాసు గారు, లక్కీ హ్యాండ్ శ్రీ విష్ణు గారని. Thank you అండి శ్రీ విష్ణు గారు, ఈ సినిమాని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. Thank you, thank you very much మిమ్మల్ని కలిసినందుకు మళ్ళీ. అలాగే ఈ ప్రాజెక్టు గురించి ఇంతకుముందు మాట్లాడాము. అంటే ఏదైనా సరే ఒక ప్రాజెక్టును ఒక డైరెక్టర్గా ముందుగా మాట్లాడడం కంటే ఆ ప్రాజెక్టు ముందు మాట్లాడితే ఆ తర్వాతే ఆ డైరెక్టర్ మాటలకు వాల్యూ ఉంటుందని నమ్ముతున్నాను. కాబట్టి ఇప్పుడు ఎక్కువగా దీన్ని నేను మాట్లాడదలుచుకోలేదు ఈ పిక్చర్ గురించి. ఒకటి మాత్రం నిజం, ఈ సినిమాను నేను వెంకట్ కలిసి చేయాలనుకున్నప్పుడు మాకు వెనక ఉండి ధైర్యాన్నిచ్చి మమ్మల్ని నిలబెట్టి ముందుకు నడిపించినటువంటి దామోదర్ ప్రసాద్ గారికి, ఒక అన్నగా మాకు తోడుగా ఉన్న దాము గారికి, sir thank you, thank you very much sir. మీరు ఎప్పుడు తోడుగానే ఉన్నారు మాకు, ఎప్పుడు ఉంటారని కూడా తెలుసు. ఆయన ద్వారా అలాగే ఈ సినిమా ఇంత బాగా వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని ఇంతవరకు తీసుకొచ్చినటువంటి బన్నీవాసు గారికి, వంశీ నందిపాటి గారికి కూడా thank you. ఈరోజు ఎక్కడో ప్రెస్ మీట్లో ఒక ఇంటర్వ్యూలో అడిగారు, మీరేంటి ఏమైనా ఇబ్బందిగా ఫీల్ అయ్యారా, ఒకవేళ బన్నీవాసు గారు వంశీ నందిపాటి గారు ఇంటర్ఫీరెన్స్ ఎక్కువగా ఉందా అని అడిగారు. అంటే మొదట చెప్పాను, అదేం లేదండి అలా ఉండదంటే, నిజంగా చెప్తున్నారా కేవలం మీడియా ముందు మాట్లాడుతుంటే కెమెరా ఉందని మాట్లాడుతున్నారా అన్నారు. నేను ఒకటే చెప్పాను, లేదు సార్, ఇది సినిమా అన్నది నా లైఫ్, ఈ సినిమా ఒకరి వలన స్పాయిల్ అవుతుందంటే నేను ఎప్పుడూ ఒప్పుకోను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఒక 70-80% ఉన్నటువంటి ఈ సినిమాను 100%కు రీచ్ అవ్వడానికి మాత్రం వాసు గారు, వంశీ గారు, నిజంగానే చెప్తున్నా మనస్ఫూర్తిగా, మీరు ఇచ్చిన ఇన్పుట్స్ సినిమాను ఒక మంచి సినిమా నుండి ఒక ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్ వరకు తీసుకొచ్చాయి. అది నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నమ్మినటువంటి ఆ భగవంతుని సాక్షిగా నేను చెబుతున్నాను. ఎందుకంటే అన్నీ కలుస్తాయి. ఒక మంచి ప్రాజెక్టు రావాలి అంటే ఎన్నో మంచి హ్యాండ్స్ రావాలి, మనం ఒక్కరమే ఏమీ చేయలేము ఇక్కడ. అలాగే మా టీం ఇంతమంది పనిచేశారు కాబట్టి మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ఇంకా ఎందుకంటే ఇంకా నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు, చాలామంది ఉన్నారు. ఈ సినిమా ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ మీట్ తర్వాత మాత్రం నేను మా టీం అందరం మాట్లాడతాము. నా టీంకు, మా ఆర్టిస్టులకు, మిగతా వాళ్ళందరికీ కూడా, నా ఫ్రెండ్ వెంకట్కు, మీ అందరికీ కూడా thank you, thank you very much.
Srinivas గారు, ఈషా సినిమా చూడడానికి, చూసి భయపడడానికి మా వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు.
చెప్పండి.
కానీ మేము ఒక విషయం మాత్రం ఇవాళ తెలుసుకోవాలనుకుంటున్నాము. ఈషా మీ రియల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్తో ఇన్స్పైర్ అయ్యి తీసిన సినిమా అని మాకు తెలిసింది. అసలు ఏంటి ఆ ఎక్స్పీరియన్సెస్?
<laughs> ఏం లేదండి, చెప్తాను. అది ఇప్పుడు చెబితే దాంట్లో ఉన్న థ్రిల్ మిస్ అవుతుంది.
సార్, సినిమాలో థ్రిల్ ఉంటే చాలు సార్, ఇప్పుడు మీరు ఇది చెప్పొచ్చు కదా.
లేదు లేదు, చెప్పకూడదండి, ఆ థ్రిల్ మిస్ అవుతుంది. మీరు ఏ థ్రిల్ కోసం అయితే సినిమాకి వెళ్తున్నారో ఆ ఇన్సిడెంట్ చెప్తే ఆ థ్రిల్ మిస్ అవుతారు మీరు.
సరే, ఇప్పుడు మీకు రియల్ లైఫ్లో కొన్ని ఎక్స్పీరియన్సెస్ జరుగుతున్నాయి అన్నది అయితే అర్థమైంది, అదైతే గ్యారంటీ. కాబట్టి అలాంటి ఎక్స్పీరియన్సెస్ ద్వారా ఎప్పుడైనా సినిమాని మధ్యలో ఆపేద్దాం అనే కానీ భయం కానీ ఏమైనా కలిగిందా?
ఏం లేదు, ఇంతమంది క్రూతో ఇంత తక్కువ రోజుల్లో 25 డేస్లో షూటింగ్ చేయాల్సి రావడమే పెద్ద హారిఫైయింగ్ టాస్క్ నాకు.
డే నైట్ డే నైట్ వరకు. ఇంక ఇంతకన్నా హారిఫైయింగ్ టాస్క్ ఏముండదు. బట్ లక్కీలీ అది సక్సెస్ అయిందనమాట. అదే ఫస్ట్ టాస్క్.
ఓకే అండి, wish you good luck. Thank you, thank you so much Srinivas గారు.
Thank you, thank you, thank you.
ప్లీజ్ కూర్చోండి.